నీటి ఎద్దడితో అల్లాడుతున్న కర్ణాటక రాజధాని బెంగళూరు నగరంపై వరుణుడు విరుచుకుపడ్డాడు. నగరంలో ఆదివారం ఒక్కరోజే దాదాపు నూట పదకొండు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. జూన్ నెలకు సంబంధించి ఒక్కరోజులోనే ఈ స్థాయి వర్షం కురవడం నూట ముప్పై మూడు ఏళ్లలో ఇదే తొలిసారి అని వాతావరణ విభాగం అధికారులు వెల్లడించారు. జూన్ ఒకటి, రెండో తేదీల్లో కలిపి మొత్తం నూట నలభై పాయింట్ ఏడు ఎంఎం వర్షపాతం నమోదైంది. దీంతో ఏటా జూన్ మొత్తంలో కురిసే సగటు వర్షపాతాన్ని ఇప్పటికే దాటేసినట్లు తెలిపారు. నగరంలో చివరిసారి పద్దెనిమిది వందల తొంభై ఒకటి జూన్ పదహారున ఆ నెలకు సంబంధించి రోజువారీ అత్యధిక వర్షపాతం నమోదైనట్లు తెలుస్తోంది. దాదాపు నాలుగు దశాబ్దాల్లో ఎన్నడూ ఎరగని రీతిలో జల సంక్షోభాన్ని బెంగళూరు ఇటీవల ఎదుర్కొంది. నీటి వృధాపై అధికారులు జరిమానాలు కూడా విధించారు. ఈ క్రమంలోనే నగరాన్ని వర్షాలు ముంచెత్తాయి. రాష్ట్ర వ్యాప్తంగా నైరుతి రుతుపవనాలు మరింత విస్తరించాయని దక్షిణ కన్నడ, ఉడిపి, హవేరి, బళ్ళారి, బెంగళూరు, మైసూర్ తదితర జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసినట్లు అధికారులు తెలిపారు. రాష్ట్రంలో వర్షాలకు సంబంధించిన పరిస్థితులను ముఖ్యమంత్రి డీకే శివకుమార్ సమీక్షించారు. భారీ వర్షాల నేపథ్యంలో అవాంఛనీయ ఘటనలు జరగకుండా అప్రమత్తంగా ఉండాలని అధికారులను ఆదేశించారు.